ఎంతో రాజకీయ చైతన్యం కలిగినటువంటి గుంటూరు నగరానికి వైసీపీకి చెందినటువంటి కావటి మనోహర్ నాయుడు మేయర్ కావటం నిజంగా గుంటూరు నగర ప్రజల దురదృష్టకరం. ఎందుకంటే రాజకీయ చైతన్య చైతన్యం కలిగినటువంటి గుంటూరు పట్టణానికి గతంలో నడింపల్లి నరసింహారావు గారు, కొల్లి శారదా గారు, చుక్కా యేసురత్నం యేసురత్నం గారు లాంటి నిజాయితీ పరులు మేయర్లుగా, చైర్మన్లుగా ఎన్నికై ఎంతో నిజాయితీగా పరిపాలించి వాళ్ళు ఒక చెరగని ముద్ర వేస్తే, ఇవాళ ఈ మనోహర్ నాయుడు పూర్తిగా అవినీతి కూపంలో కార్పొరేషన్ని ముంచి తేల్చాడు. నిన్న గౌరవ హైకోర్టు వారు నగర ప్రథమ పౌరుడయ్యుండి ఈ విధంగా వ్యవహరించవచ్చా, ఈ విధంగా బూతులు మాట్లాడొచ్చా, అంటే ఈ విధంగా బూతులు తిడితే రాజకీయంగా ఎదగొచ్చని మీరు అనుకుంటున్నారా? ఏ పార్టీ వారైనా కూడా ఆ విధంగా మాట్లాడితే సహించమని చెప్పేసి మనోహర్ నాయుడు గారిని తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే గుర్తు చేస్తా ఉన్నా, ఏ మాత్రం కూడా నైతిక విలువలుంటే నీకు, ఏ మాత్రం సిగ్గు శరం ఉంటే నువ్వు వెంటనే మేయర్ పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నా. మరి నీ హయాంలో నగరం అభివృద్ధి చెందకపోగా అనేక రకమైనటువంటి కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది. అట్లానే ముఖ్యంగా టీడీఆర్ బాండ్స్, ఈ టీడీఆర్ బాండ్స్ అనేది దగ్గర దగ్గర ఐదు వందల కోట్ల రూపాయల కుంభకోణం. ఇది త్వరలో ప్రభుత్వం విచారణ కూడా చేయించటానికి సిద్ధంగా ఉంది. దీంట్లో ఎవరైతే పాత్రలు పాత్రలు పాత్ర సూత్రధారులందరూ కూడా ఇవాళ ట్రాన్స్ఫర్ల పేరు మీద ఎటేటో వెళ్ళారు. కానీ ఎక్కడికి వెళ్ళినా మేం మాత్రం వాళ్ళను వదిలిపెట్టమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలానే మరి మేయరు ఇవాళ గుంటూరు నగరంలో ఏమి ఎక్కడ కట్టడాలు జరుగుతున్నా, ఎక్కడ అనాథరైజ్డ్ జరుగుతూ ఉన్నా కూడా ఈయన పాత్ర ఉంటా ఉంది. ప్రతి దాంట్లో కూడా అవినీతి అవినీతి సొమ్ము లేనిదే ఇతను ఏ ఒక్క ఫైలు మీద కూడా సంతకం పెట్టలేని పరిస్థితి ఉందంటే నిజంగా నగర ప్రజలు ఇతని మేయర్ అంటే సిగ్గుపడతా ఉన్నారు. చివరికి ట్యాప్ కనెక్షన్స్ కూడా, ఇంటికి మంచినీళ్ళు ఇచ్చే కుళాయి కనెక్షన్ల దగ్గర కూడా డబ్బులు తీసుకునే పరిస్థితి వచ్చింది. అపార్ట్మెంట్స్, ప్రిస్టేజియస్గా కట్టినటువంటి అపార్ట్మెంట్స్ వాళ్ళకు కూడా ఇతనే కావాలని చెప్పేసి ఆపి తర్వాత వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని కొత్తగా సపరేట్గా పైపు లైన్లు వేసి మీకు మంచినీళ్ళు ఇచ్చాము అని డబ్బులు తీసుకునే నీచ స్థితికి ఈ మేయర్ దిగజారిపోయాడంటే చాలా విచారకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అయ్యా మేయర్, ఇకనైనా నీ కుంభకోణాలు, నీ అవినీతి, నీ అరాచకం ప్రజలంతా గుంటూరు నగర ప్రజలు చూసి నివ్వెరబోతా ఉన్నారు. నువ్వు నీ పదవికి ఎంత త్వరగా రాజీనామా చేస్తే అంత మంచిదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం కూడా. ఇవాళ నీ మీద మీ పార్టీకి చెందినటువంటి పదిహేను మంది కార్పొరేటర్లు నీ అవినీతి సహించలేక తిరుగుబాటు చేసి వాళ్ళు పార్టీ మారారు. వాళ్ళు కేవలం నీ అవినీతిని తట్టుకోలేక మాత్రమే వాళ్ళు పార్టీ మారారు. మరి అట్లానే నిన్న అంతకుముందు ఈ జిల్లాలో ప్రాతినిధ్యం వహించి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుండి అరలక్ష ఓట్ల పైగా తేడాతో ఓడిపోయినటువంటి విడదల రజని, మరి సత్తెనపల్లి నుంచి గుంటూరులో ఉంటున్నటువంటి గుంటూరు వైకాపా జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు గారు కూడా మరి నిన్న పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో లోకేష్ గారి మీద కంప్లైంట్ ఇచ్చారు. నిజంగా అంబటి రాంబాబు నీతి నిజాయితీ లేని వ్యక్తి విలువల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. చాలా హాస్యాస్పదంగా ఉంది అంబటి రాంబాబుది. ఈ సందర్భంగా ఒకటే గుర్తు చేస్తా ఉన్నా, మీరిద్దరూ మంత్రులుగా వెలగబెట్టారు. మీ మీ నియోజకవర్గాల్లో మీ అవినీతిని మీ పార్టీ వాళ్లే ఎండగట్టారు. ఇవాళ మీ పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్స్ ప్రకారమే మా ప్రభుత్వం విచారణ జరపబోతా ఉంది. మీరంతా కూడా జైలు ఊచల లెక్కబెట్టక తప్పదు అని చెప్పి చెప్తా ఉన్నా. ఏదంటారు, గోబెల్ సంఘానికి జాతీయ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి అయితే రాష్ట్ర అధ్యక్షుడు అంబటి రాంబాబు. జగన్మోహన్ రెడ్డి అనేవాడు కేవలం రెండుసార్లే నోరు తెరుస్తాడు. ఒకటి అన్నం తినటానికి, రెండు అబద్ధాలు ఆడటానికి మాత్రమే. అబద్ధాలు కూడా చాలా కాన్ఫిడెంట్గా ఆడతాడు. ప్రజలు ఏమైనా అనుకుంటున్నారన్న కనీస ఇంగిత జ్ఞానం కూడా అతనికి ఉండదు. ఇటువంటి వాళ్ళందరినీ కూడా మేయర్ మనోహర్, అంబటి రాంబాబు, రజనీ లాంటి వాళ్ళందరికీ కూడా పదవులు ఇచ్చి జిల్లాని రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. ఇవాళ వైకాపా నేతలు మాట్లాడుతూ ఉన్నారు. నిన్న లోకేష్ గారి మీద కంప్లైంట్ ఇచ్చిన తర్వాత లోకేష్ గారు కూడా ఏదో భారతీ గారిని అన్నారని చెప్పేసి అంబటి రాంబాబు కంప్లైంట్ ఇచ్చాడు. ఈ సందర్భంగా అంబటి రాంబాబుకు ఒకటే ఛాలెంజ్ చేస్తా ఉన్నా, అయ్యా అంబటి రాంబాబు, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు లోకేష్ గారు పెట్టారంటున్నావు, ఏం పెట్టారో తీసుకొని రా, నేను బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నా. సిగ్గుండాలి. మీ నాయకుడు తల్లి చెల్లి మీ సొంత ఇంట్లో ఉండి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీ రెడ్డి గారి వ్యక్తిగత సహాయకుడు వర్రా రవీందర్ రెడ్డి అతని చేత తల్లి మీద చెల్లి మీద పెట్టినటువంటి పోస్టింగ్స్ చూసి సభ్య సమాజం సిగ్గుతో తలదించుకుంటుంది. అసలు జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక రాజకీయ నాయకుడా? అదొక పార్టీయా? అతను ఒక అధినేత? ఇతనా మనకి నిన్నటి వరకు ముఖ్యమంత్రి అని చెప్పి ప్రజలు సిగ్గుతో మాట చర్చించుకుంటా ఉన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అయినా, అంబటి రాంబాబు అయినా, విడదల రజనీ అయినా, మనోహర్ నాయుడు అయినా వీళ్ళందరూ కూడా అవినీతి కూపంలో మునిగి తేల్తా ఉన్నారు. మరికొద్ది రోజులు ఓపిక పట్టండి. జగన్ క్యాబినెట్ మొత్తం కూడా జైల్లో ఉండే పరిస్థితి ఉంది. ఇవాళ జగన్ క్యాబినెట్లో ఉన్న ఏ మంత్రి కూడా ఒక్క మాట మాట్లాడటంలా. మరి గతంలో చెలరేగిపోయినటువంటి కొడాలి నాని మరి ఇప్పుడు ఎక్కడున్నాడో అర్థం కావటంలా. ఇవాళ కొడాలి నానిని అడుగుతా ఉన్నాం, అయ్యా నాయనా గతంలో ఎగిరెగిరి పడ్డావు, నేడెక్కడున్నావు? మరి ఆ రోజు ఛాలెంజ్ విసిరావు, చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో గెలిస్తే చంద్రబాబు నాయుడు గారు బూట్ పాలిష్ చేస్తానన్నావు. చంద్రబాబు నాయుడు గారు గెలిచి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి రమారమి ఐదు సంవత్సర ఐదు నెలలుగా వస్తుంది ఇప్పటికీ. మరి ఐదు నెలల్లో నువ్వెక్కడా వచ్చి ఇంతవరకు బూట్ పాలిష్ చేయలేదేందని అడుగుతా ఉన్నా, నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నువ్వు వచ్చి నువ్వు ఏదైతే ఛాలెంజ్ చేశావో ఆ ఛాలెంజ్ని నెరవేర్చాలని చెప్పి హెచ్చరిస్తా కోరతా. చివరిగా మేయర్ మనోహర్ని ఒకటే చెప్తా ఉన్నా, మేయర్ మనోహర్, నిన్న హైకోర్టు నీ మీద చేసినటువంటి మేం పెట్టినటువంటి కేసులో వాస్తవాలు ఉన్నాయి అని చెప్పేసి, కాకపోతే ఏడు సంవత్సరాల శిక్ష పడే లోపు ఉన్నది కాబట్టి మీకు నోటీస్ ఇవ్వమన్నారు. కానీ నువ్వు నువ్వు మాట్లాడిన మాటలు జడ్జిలతో పాటు సభ్య సమాజం కూడా ప్రజలు చూసి నివ్వెరబోతా ఉన్నారు. నీకు నైతిక విలువలుంటే వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నా.